సో ఆంధ్రప్రదేశ్లో వైకాపా హయాంలో మద్యం కుంభకోణం కీలక నిర్ణయం దిశగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడే కీలక నిర్ణయంగా అడుగులైతే వేస్తుంది. వైకాపా హయాంలో జరిగిన మద్యం కుంభకోణం వ్యవహారాన్ని ఏపీ ప్రభుత్వం తీవ్రంగా పరిగణించినట్లు సమాచారం. దీనిపై కీలక నిర్ణయం తీసుకునే దిశగా ప్రభుత్వం అడుగులైతే వేస్తున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణంపై తెదేపా పార్లమెంటరీ పార్టీ నేత లావు కృష్ణ కృష్ణదేవరాయలు ఎవరైతే ఉన్నారో శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో గలమెత్తి సంగతి అందరికీ తెలిసిందే. నాలుగు వేల కోట్లకు పైగా విదేశాలకు తరలించారంటూ ఆయన ఆరోపణలు అయితే చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో లావు కృష్ణ శ్రీకృష్ణదేవరాయలు భేటీ అయ్యారు. తాజాగా సీఎం చంద్రబాబుతో ఆయన సమావేశమయ్యారు. ఈ నేపథ్యంలో మద్యం కుంభకోణంపై రాష్ట్రంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని చర్చ అయితే జరుగుతూ ఉందన్నమాట. అంటే దీని మీద ఎటువంటి విచారణ వేస్తారు ఏంటి అనేది అయితే ప్రజెంట్ అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి ఏం చేస్తారనేది ఇక్కడ అటు అటు ఎవరైతే ప్రజలు కూడా చూస్తూ ఉన్నారన్నమాట. అసలు మద్యానికి సంబంధించి ఎటువంటి నిర్ణయం చేయబోతున్నారు ఏంటి అనేది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి. అదేవిధంగా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.